కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి దంపతుల ప్రజా ఆశీర్వాద సభ ప్రభంజనం సృష్టించింది. కోవూరు ప్రజల ఆశీర్వాదం దండిగా వారిపై కురిసింది. అతిరథ మహారథుల సమక్షంలో జిల్లా నాయకులు, వేలాది మంది కార్యకర్తల మధ్య ప్రజా ఆశీర్వాద సభ విజయోత్సవ సభను తలపించింది. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలతో సభా ప్రాంగణం కిక్కిరిసింది. నియోజకవర్గంలోని జాతీయ రహదారి పక్కన ఉన్న నెల్లూరు గ్రాండ్ హోటల్ సమీపంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఆశీర్వాద సభ జరిగింది. ముందుగా సభా ప్రాంగణానికి చేరుకున్న ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దంపతులిద్దరూ సభా ప్రాంగణం నుంచే శంఖారావం పూరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు, మండల పార్టీ అధ్యక్షులు, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులు.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.